దేవి శరన్నవరాత్రుల కలసం, అఖండ దీపం పూజా విధి విధానాలు, నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రుల్లో అమ్మవారి పూజకు కలసం పెట్టాలి అనే నియమం లేదు. మీరు పెట్టాలి అనుకుంటే కలశ స్థాపన అనేది ఒక ఏడాది మొదలు పెడితే ప్రతి ఏడాది అదే విధంగా కలశ స్థాపన చేసి అమ్మవారి పూజను చేసుకోవాలి. ఇలా కాని పక్షంలో అమ్మవారి ఫోటోను పెట్టుకొని గౌరమ్మను చేసుకొని పూజ చేసుకోవాలి. Navratri 9 రోజులు కూడా పూజ చేసుకోవటానికి వీలు కాని వారు విదియ నుంచి మొదలుపెట్టి కానీ పంచమి నుంచి మొదలుపెట్టి కానీ పూజ చేసుకోవచ్చు. అప్పుడు కూడా అవకాశం లేని వారు త్రిరాత్ర వ్రతం సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు చేసుకోవచ్చు. దీనికి కూడా అవకాశం లేని వారు దుర్గాష్టమి, MaharNavami రోజుల్లో పూజ చేసుకోవచ్చు. దీనికి కూడా అవకాశం లేదు అనుకుంటే MaharNavami రోజున అమ్మవారిని ఆరాధించవచ్చు. ఒక్క MaharNavami రోజున అమ్మవారిని పూజిస్తే సంవత్సరం మొత్తం పూజించిన ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. Navratri 9 రోజులు కూడా అమ్మవారికి ఒక్కో రోజున ఒక్కో అలంకారం చేయాలా అంటే రోజు అమ్మవారిని ఒక్కొక్క రూపంలో పూజించాలి అనే నియమం ఏమీ లేదు. రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని అలంకరించుకోవడం మాకు ఇష్టం అనుకుంటే అలాగే అలంకరించి పూజించవచ్చు. లేదా మాకు అన్నపూర్ణాదేవి ఇష్టం లేక సరస్వతీదేవి ఇలా అనుకున్నప్పుడు ఆ అమ్మవారి ఫోటోనే పెట్టుకొని పూజించవచ్చు. మీరు ఎలా ఆరాధించినా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ప్రధాన దేవతలు అయిన వీరి అనుగ్రహం ఉంటుంది. మొదటి 3 రోజులు పూజ చేయటం వలన కాళికాదేవి అనుగ్రహం చేత ధర్మ సమృద్ధి, మధ్యలో చేసే 3 రోజుల పూజ వలన లక్ష్మీదేవి అనుగ్రహం చేత కోరికలు నెరవేరటం, ధన సమృద్ధి, చివరి 3 రోజులు పూజ వలన సరస్వతీదేవి అనుగ్రహం చేత మోక్షం కలుగుతుంది. ఈ పూజా కార్యక్రమానికి అఖండ దీపం పెట్టాలా అంటే అఖండ దీపాన్ని ఖచ్చితంగా పెట్టాలి అనే నియమం ఏమీ లేదు. అఖండ దీపానికి కొన్ని నియమాలు ఉన్నాయి. చక్కగా వడ్లు పోసి దానిపైన పెద్ద ప్రమిద పెట్టి అందులో నిండుగా నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి అఖండ వత్తి వేసి గాలి వలన ఇబ్బంది లేకుండా దానికి మంత్రపూర్వకంగా తత్తేజస్సును ఆవాహన చేసి అఖండ దీపాన్ని సంరక్షించాల్సి ఉంటుంది. ఇలా అఖండ దీపం పెట్టుకోవాలనుకుంటే ఆనవాయితీ ఉంటేనే పెట్టుకోండి. కలసాన్ని కానీ గౌరమ్మను కానీ పెట్టుకున్నప్పుడు నెలసరి వస్తే నెలసరి వచ్చిన వారిని విడిగా ఉంచి పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. మడి, మైల అంటూ ఇలాంటి నియమాలన్నీ జాగ్రత్తగా పాటించగలిగితేనే ఇంట్లో పెట్టుకోండి. లేదా గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మీకు చేతనైన సేవ చేసుకొని స్తోత్రాలు చదువుకొని కుంకుమార్చన చేయించుకోండి. అమ్మవారికి రోజు ఒక్కో కొత్త నైవేద్యం పెట్టాలా అంటే మీ శక్తి మేరకు రోజు ఒక్కొక్క నైవేద్యం పెట్టవచ్చు. లేదా బెల్లం పరమాన్నాన్ని 9 రోజులు నైవేద్యంగా పెట్టవచ్చు. రోజు పలహారాన్ని చేయలేని వారు పండ్లను నైవేద్యంగా పెట్టవచ్చు. అమ్మవారిని ఏ పూలతో పూజించాలి అంటే కలువ పూలు, ఎర్ర మందారాలు, ఎర్రటి గన్నేరు పూలు, సువాసన వచ్చే మల్లెలు, జాజులు, విరజాజులు, సంపెంగలు, పత్రాలలో మరువము, దవనము, వీటితో పాటు లేత మారేడు దళాలతో అమ్మవారిని అర్చించటం మనకి శుభాన్ని కలగజేస్తుంది. అమ్మవారిని రోజుకో అష్టోత్తరంతో పూజించవచ్చు లేదా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించవచ్చు. ఈ 9 రోజులు ఉపవాసం ఉండి కేవలం పండ్లు, పాలు మాత్రమే తీసుకుంటూ అమ్మవారిని పూజించవచ్చు. ఆరోగ్యం సహకరించని వారు నక్తం ఉండి పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట అమ్మవారికి పూజ చేసుకొని మహానివేదన చేసి ఆ తరువాత దానిని ప్రసాదంగా స్వీకరించాలి. నవరాత్రుల్లో అర్చన ప్రధానమైనది. ఈ అర్చన 3 విధాలుగా చేయమని చెప్పబడి ఉంది. ప్రాతకాల అర్చన, మధ్యాహ్న అర్చన, సాయంకాల అర్చన. 3 పూటలా చేయటానికి అవకాశం లేని వారు నవరాత్రుల్లో రాత్రి ప్రధానం కాబట్టి ఉదయము, సాయంత్రం వేళ పూజ చేసుకోవాలి. వీటితో పాటు ఖచ్చితంగా ఆచరించవలసినది ప్రతిరోజు కూడా ఒక సౌభాగ్యవతి అయిన ముత్తైదువుని ఇంటికి పిలిచి షడ్రసోపేత భోజనం పెట్టి తాంబూలం ఇవ్వండి. శక్తి లేని వారు బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. అలాగే నవరాత్రుల్లో కుమారి పూజ కూడా చాలా విశేషంగా చెబుతారు. 9 సంవత్సరాలు కానీ అంతకన్నా తక్కువ వయసు ఉన్న ఆడపిల్లల్ని ఇంటికి తీసుకువచ్చి అమ్మవారి స్వరూపంగా భావించి సమస్త ఉపచారాలతో వారిని పూజించి దక్షిణతో కూడిన పండు తాంబూలం ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. స్త్రీలందరూ కూడా దేవి స్వరూపాలనే సత్యాన్ని తెలుసుకోవటానికి, ఆ భావన స్థిరపడటానికి ఈ ఉపాసనలు ఉపయోగపడతాయి. ఇలా 9 రోజులు చేయటానికి అవకాశం లేని వారు MaharNavami ఉన్నటువంటి రోజునైనా సువాసిని పూజ, కుమారి పూజ ఆచరించడం వలన సంపూర్ణమైన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం.